హాయ్ అండి అందరికీ. అయితే వచ్చేసి ఎప్పటి నుంచో నాగమ్మ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాము. మన ఎక్కడో కదండి, మన తిరుమలగిరి నాగమందిర్ దగ్గరికి. చాలా పవర్ఫుల్ నాగమ్మ టెంపుల్ ఇది, చాలా బాగుండిద్ది. మేము ఎప్పటి నుంచో చాలా ఇయర్స్ నుంచి వెళ్తూ ఉంటాము. తిరుమలగిరి నాగమ్మ టెంపుల్ అంటే అంత ఫేమస్. చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి చూడండి, చాలా బాగుండిద్ది. అమ్మవారు కూడా చాలా సత్యం గల్లామి. చాలా పెద్ద గుడి అండి, చాలా అంటే చాలా పెద్ద గుడి. మనం గుళ్ళోకి వెళ్ళి ముందుగా మనకి బయటే నాగ ఏమంటారు శిలలు ఉంటాయి. వాటికి పాలు పూలు పండ్లు తీసుకెళ్తాం కదా, వాటితోటి మనం పాలతోటి అభిషేకం చేసుకొని పక్కనే ఆంజనేయ స్వామి ఉంటాడండి. ఆంజనేయ స్వామిని దండం పెట్టుకొని లోపటికైతే గర్భగుడిలోకి వెళ్ళాలి మనము. లోపటికి వెళ్ళాక నిజంగా అండి అసలుకి చూస్తుంటే చూడాలి అనిపించేటట్టుంటుంది గుడి. ఎక్కడ మనం ఏ గోడ మీద చూసినా, ఎక్కడ చూసినా, ఏ గోపురం మీద చూసినా, ఎటు సైడ్ చూసినా మనకి నాగపతిమలే కనపడతాయి. అంత అసలుకి మనకి కౌంట్ లేకుండా ఉంటాయి. ఎక్కడ చూడు నాగ పడగలే ఉంటాయి. అందరు ప్రతిష్ఠించినవి అనమాట. అంటే వాళ్ళ వాళ్ళ మొక్కులు, వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాక అట్లా ఏమంటారు ప్రతిష్ఠిస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా మహిమగల నాగమ్మ అండి, చాలా మహిమగలది. ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాను. అలాగే నేను రాత్రే పడగలు తీసుకొచ్చుకొని అమ్మవారి అక్కడ పుట్టలో వేయాలని పడగలు తీసుకొచ్చుకున్నాను. నా అదృష్టము రేపు పౌర్ణమి ఉందంట, అందుకని నా పడగలు తీసుకొని వాళ్ళు రేపు పూజలు అయ్యాక పూజలు పెట్టి వేస్తామమ్మా అని చెప్పి తీసుకున్నారు. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదో అంటారు కదా, మన వెంట ఎవరూ లేకపోయినా దేవుడు ఉంటే చాలు, ఖచ్చితంగా నాకున్నాడని నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే మనకి ఎవరో సపోర్ట్ చేయాలి అనుకుంటే కాదండి, దేవుడు ఉంటే చాలు. అలాగే దైవ దర్శనం అయిపోయాక వెనకాల అమ్మవారి వెనకాల ఇలా కాయిన్ తోటి వాళ్ళ వాళ్ళ కోరికలు మనసులో అనుకొని కాయిన్ తోటి ఇట్లా అతక పెడుతూ ఉన్నారు. నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. నేను నిజంగా ఇవాళ నా ఫ్రెండ్స్ తోటి వెళ్ళాను అనమాట. చాలా ఎంజాయ్ చేసాము, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. వాళ్ళు కాయిన్ అతికి పెట్టారంట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత అన్ని దర్శనం చేసుకొని వచ్చి కూర్చున్నామండి. విజయలక్ష్మి అమ్మవారు, నాగమ్మవారు మనకి ఉయ్యాల్లో అలా కూర్చోబెట్టి ఉంటారు బయట. చాలా బాగుందండి. అసలుకి మనము అసలుకి మాటల్లో చెప్పలేమండి ఈ గుడి గురించి. బయట కోనేరులాగా ఉండి అమ్మవారు ఇట్లా నాగపడిగలు ఉంటాయన్నమాట. చాలా బాగుండిద్ది. అందరికీ ముందుగా హ్యాపీ మదర్స్ డే అండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మనం ఎక్కడికి వెళ్ళినా ప్రసాదం అయితే మర్చిపోం కదా. ప్రసాదం తినుకుంటూ చాలా మేము హ్యాపీగా మాట్లాడుకుంటూ చాలాసేపు ఉన్నామండి. ప్లీజ్ అండి, మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి.